ఎవ్రీవన్ ఏం చేస్తున్నారు ఏంటి చెప్పండి చూద్దాం. ఉలవలండి బాబు, ఉలవలు. ఉలవల్ని మంచిగా నానబెట్టేసుకొని త్రీ ఫోర్ అవర్స్ ముందు చక్కగా కడిగేసి రెండు మూడు సార్లు పారబోసి ఒక కుండ తీసుకొని కుండలో నీళ్ళు పోసుకొని చక్కగా సాల్ట్ వేసి ఉడకనివ్వాలండి మెత్తగా. ఇలా మెత్తగా ఉడికినాక నీళ్ళన్నీ ఆరబోసేసి చక్కగా తాలింపు చేసుకోవాలండి. వేరే గిన్నె పెట్టుకొని మంచిగా నీళ్ళన్నీ ఆరిపోయేంతసేపు తాలింపు చేసుకుందామండి. ఒక గిన్నెలో శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కారం, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసేసుకొని మంచిగా ఇవి ఆరిపోతాయండి. ఇవి మొత్తం వేగేలోపు వాటిని కూడా తీసుకొచ్చి ఇందులో పోసేయాలండి. తాలింపుల శనగపప్పు ఎందుకంటే ఇవి మెత్తగా ఉంటాయిగా ఉలువలు, చక్కగా అవి అయితే కరకరలాడుకుంటుంటాయి. మా శ్రీవారు ఏం చేస్తున్నాడు చూస్తే మంచిగా ఆహా పేపర్ చదువుకుంటూ కూర్చున్నాడండి. తీసుకొచ్చి నిజంగానే ఏంటి అని అన్నాడు, కానీ తినేసిండు.
కింద
సూపర్ అంటే సూపర్ ఉంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవైతే మా చిన్నప్పుడు మా డాడీ వాళ్ళు చాలా తెచ్చేదండి, బస్తాలో బస్తాలే ఉండేటి మా చేనులోనే. అవి తీసుకొచ్చి మా ఎద్దుకు మా కోళ్ళేగకు బాగా ఉడికించి పెట్టేవాళ్ళం, అంటే ఉడికించి పెట్టేవాళ్ళం తాలింపు.
ఇప్పుడు తాలింపు వేసి.
వేసుకొని మనం తింటున్నామండి, ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అంత బెటర్ అని. మనకి ఇప్పుడు ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఇవి వారంలో ఒక్కసారైనా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిదంట.